మధు స్వప్న మాటల ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న మ్యాడీ షాక్లో లోహిత. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక మధు మ్యాడీ ఇద్దరు కూడా బయటికైతే వెళ్తారు. అప్పుడే ఇక లోహిత అయితే కంగారుగా వాళ్ళనైతే ఫాలో అవుతూ వెళ్తుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు మధుని, నాతో ఏదో మాట్లాడాలన్నావు కదా, ఏం మాట్లాడాలి చెప్పు అంటూ అనంగానే ఇక మధు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నేను గనక చిన్నీని అని చెప్తే మ్యాడీ ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ ఖచ్చితంగా ఊరుకోరు, నేను కావాలనే మ్యాడీని నా సొంతం చేసుకోవడానికి ఇలా చేస్తున్నానని ఖచ్చితంగా నిందిస్తారు. మ్యాడీ సంతోషంగా ఉండాలి అంటే నా జీవితంలో ఉండకూడదని చెప్పారు కదా, ఇప్పుడు నేను గనక మ్యాడీతో నిజం చెప్తే ఖచ్చితంగా మ్యాడీ మాత్రం నన్ను దూరం చేసుకోడు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ అయితే, మధు ఏం ఆలోచిస్తున్నావు, నిన్నే అడుగుతున్నాను అంటూ అనంగానే అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక మధు అయితే ఇంతలో లోహిత అయితే అసలు ఏం చెప్పి చావాలనుకున్నావే, నన్ను చంపుతున్నావు కదే, మీ ఇద్దరూ ఎక్కడ ఒకటైపోతారో అన్న భయంతో నేను మిమ్మల్ని ఫాలో అవ్వక తప్పడం లేదు, మీ వెంట నేను ఏదో ఒక కాపలా కుక్కలా తిరగవలసి వస్తుంది అంటూ ఇక లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ అయితే ఏం చెప్పాలనుకున్నావో చెప్పు మధు, మొన్న గుడిలో కూడా ఏదో చెప్పాలి అనుకున్నావు కానీ చెప్పకుండా ఆపేశావు, ఇప్పుడు కూడా ఏదో చెప్తానని తీసుకొచ్చావు, చెప్పకుండా మౌనంగా ఉన్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు అంటూ అనంగానే అబ్బే ఏమీ లేదు మ్యాడీ, తర్వాత ఏదో ఒక రోజు చెప్తాను, ఏదో చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పలేకపోతున్నాను అంటూ ఇక మధు అయితే ఇక మ్యాడీని ఇంటికైతే తీసుకువచ్చేస్తుంది. అనవసరంగా ఫాలో అయ్యి వచ్చాను కదే, నువ్వు ఏం చెప్పేస్తావో, మీ ఇద్దరూ ఎక్కడ ఒకటైపోతారో అన్న టెన్షన్తో మీ వెనకాలే తిరగలేక చస్తున్నాను, నాకు ఈ కర్మ ఎన్ని రోజులు, అసలు వాళ్ళు ఎప్పుడు ఇంట్లోకి రాణిస్తారో అర్థం కావడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ ఇంకా లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు నాగవల్లి అయితే ఇంటికి కోపంగా వెళ్ళేసరికి అప్పుడే ఇక శ్రేయ అయితే అడుగుతూ ఉంటుంది, అత్తయ్య బావేడత్తయ్య, ఇంటికి వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు, ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా తీసుకువస్తావన్న ఆశతో ఎదురు చూస్తున్నాను, నువ్వు ఒక్కదానివే వచ్చావేంటత్తయ్య అంటూ శ్రేయ అయితే అడుగుతూ ఉంటుంది. నేను తీసుకురావాలని అనుకున్నాను కానీ వాడు లోహిత వరుణ్ వస్తే కానీ రానని ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు. అలాగే ఆ మధు దగ్గర నుంచి వాణ్ణి తీసుకురావడం కష్టమయ్యేలా ఉంది. ఇప్పటి వరకు ఈ నాగవల్లి ఓటమన్నదే వెరగదు, కానీ మొదటిసారి దాని కారణంగా నా కొడుకు నాకు దూరమయ్యాడు. నాతో రావడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇదంతా దాని కారణంగానే, దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఇక నాగవల్లి అయితే అనంగానే, ఏంటత్తయ్య ఇదంతా, బావ వస్తాడని ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఆ మధు దగ్గరే ఉంటే ఒకవేళ మధు గనక బావని తన వైపు తిప్పుకుని తనని పెళ్లి చేసుకోమని అడిగితే నా పరిస్థితి ఏంటి? అసలే ఆ చిన్ని ఎక్కడ వస్తుందో అని భయపడి చస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఈ మధు, నాకు బావకి పెళ్ళయ్యే యోగ్యతే లేదా, మా ఇద్దరికి పెళ్ళే జరగదా అంటూ శ్రేయ అయితే అడుగుతూ ఉంటుంది. నువ్వు కంగారు పడకు, మీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది, మీ ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత నాది, ఎందుకు నువ్వు అలా టెన్షన్ పడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది నాగవల్లి అయితే. ఏమో అత్తయ్య, రోజు రోజుకి నా ఆశలన్నీ అడియాసలైపోయేలా ఉన్నాయి. ఏ రోజు చూసినా బావ మనసు మారడం లేదు. అంతకంతా బావ నాకు దూరం అయిపోతున్నాడు తప్ప దగ్గరయ్యే ప్రస్తావనే కనిపించడం లేదు అంటూ శ్రేయ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే వసంత అయితే వస్తుంది. ఏంటొదినా ఇదంతా, అటు చూస్తే నా కొడుకు అలా చేశాడు, ఇటు చూస్తే నా కూతురు జీవితం ఇలా ఉంది. ఏం పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాను. నా జీవితం ఇన్ని రోజులు ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు నా పిల్లల భవిష్యత్తు తలుచుకుంటుంటేనే నాకు చాలా బాధగా ఉందొదినా అంటూ వసంత బాధపడుతూ ఉంటుంది. నువ్వేమీ కంగారు పడకు, అన్నీ అవే సర్దుకుంటాయి అంటూ ఇక నాగవల్లి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో మరొక వైపు ఇక స్వప్న అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక మధు అయితే బాధపడుతూ ఉండడం చూసి ఏమైంది, ఏం జరిగింది అని అడగంగానే ఇక మధు అయితే స్వప్నను పట్టుకు ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది మధు, ఏమైంది? మ్యాడీ ఇక్కడ ఉన్నప్పుడు సంతోషంగా ఉంటావు కదా, మరి నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ అనంగానే మ్యాడీ ఎవరో తెలుసుకున్న తర్వాత నాకన్నా ఈ ప్రపంచంలో అదృష్టవంతురాలు ఎవ్వరూ లేరు అని మురిసిపోయాను. కానీ నాకన్నా ముందు అదృష్టం కన్నా ముందు దురదృష్టమే పరిగెడుతుంది, ఏం చెయ్యను అంటూ అనంగానే అసలు ఏం మాట్లాడుతున్నావే, నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు అంటూ స్వప్న అయితే అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు మ్యాడీ ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, అమ్మాయి లేకపోతే బ్రతకలేడు అని అన్నారు కదా, ఆ అమ్మాయి ఎవరో కాదే, నేనే, నన్నే తను ప్రేమించేది, నేనే తన చిన్నిని అంటూ చెప్పంగానే మరి ఈ విషయం తెలిసిన తర్వాత ఆనందంతో గంతులెయ్యాలి కానీ నువ్వు ఇలా బాధపడుతున్నావేంటి అంటూ అడుగుతూ ఉంటుంది స్వప్న. ఏం చెయ్యమంటావే, నేను చెప్పాలనే అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. నేను చెప్పాలి అంటే ఖచ్చితంగా మ్యాడీ నా సొంతం అవ్వాలి అని అనుకున్న ఉద్దేశంతోనే కదా. ఇప్పుడు నేను కనుక ఈ విషయాన్ని బయట పెడితే ఆ నాగవల్లి గారు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు, చాలా కోపంగా ఉన్నారు. ఒకవేళ నేనే చిన్నీనని తెలిస్తే ఈ ఫ్యామిలీకి హాని ఖచ్చితంగా తలపెడతారని నాకు అనిపిస్తుంది. అలా జరగకుండా ఉండాలని నేను ఈ విషయాన్ని బయట పెట్టలేదు. నా కారణంగా ఈ ఫ్యామిలీకి ఏమీ జరగకూడదు. నన్ను ఒక సొంత కూతురులా పెంచారు. నా వల్ల వీళ్ళకి జరగరానిది ఏదైనా జరిగితే నేను సహించలేను. అందుకనే నిజాన్ని బయట పెట్టలేకపోయాను. మ్యాడీ, నేనే నీ చిన్నీని, నేనే నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న నీ చిన్నీని అని గొంతు చించుకొని చెప్పాలనుంది, కానీ చెప్పలేకపోతున్నాను. ఏం చెయ్యను? ఆ దేవుడు నా తలరాత ఇలా రాశాడు. నేను ఏదైతే ప్రాణంగా ఇష్టపడతానో అదే నాకు దక్కనివ్వకుండా దూరం చేస్తాడు. ఆ దేవుడు ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నాడో అర్థం కావడం లేదు అంటూ ఇక మధు స్వప్న ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండంగా ఇంతలో ఈ మాటలన్నీ మ్యాడీ అయితే వినేస్తాడు. అంటే మధు ఏ నా చిన్నియా? ఈ విషయం చెప్తే ఈ ఫ్యామిలీకి హాని జరుగుతుందని తను నా దగ్గర విషయాన్ని బయట పెట్టలేదా అంటూ మ్యాడీ అయితే అనుకునే లోపే మరొక వైపు ఈ విషయం లోహిత అయితే విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీనికి అసలు విషయం తెలిసిపోయింది. అటు మ్యాడీ చూస్తే మొత్తం నిజాన్ని వినేశాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంతకాలం వీళ్ళు కలవకూడదనే కదా నేను తప్పించిపోయాను. వీళ్ళ కారణంగానే ఇక్కడున్నాను. ఎన్నో చెయ్యరాని పనులు చేశాను. ఆ పెళ్లి రోజు కూడా ఎక్కడ నిజం బయట పడిపోతుందో అని ఇక్కడ బూజులన్నీ శుభ్రం చేస్తున్నట్టు నటిస్తూ ఫొటోస్ అన్నీ దాచిపెట్టాను. కానీ నా ప్లాన్ ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఒకటవ్వకుండా ఎలా ఆపాలి? ఈ కుటుంబం ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని మధు అయితే నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఈ నిజం ఇప్పుడు మ్యాడీ తెలుసుకున్నాడు. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ ఇక లోహిత్ అయితే ఆలోచిస్తూ షాక్లో అయితే ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.